జాగ్రత్తగా గమనించండి, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత, సోషల్ మీడియా వచ్చిన తర్వాత మన దేశంలో గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో ఒక మూర్ఖత్వం మరీ ఎక్కువైపోయింది. గవర్నమెంట్ ఆఫీస్లో ఏదైనా కార్యక్రమం జరపమంటారు, దాన్ని ఫోటో తీసి వాట్సాప్లో పెట్టమంటారు, లేకపోతే గూగుల్ డ్రైవ్లో అప్లోడ్ చేయమంటారు. అలాగే ఏదైనా విషయానికి సంబంధించిన మొత్తం డేటా ఆన్లైన్లో సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని పేపర్ పైన print తీసి పంపమంటారు. ఇవి రెండు మరీ మూర్ఖమైన పనులే. మూర్ఖత్వం అని ఎందుకంటున్నా అంటే దానికి 4 కారణాలు ఉన్నాయి. మొదటి కారణం, పైనుండి జరపమని ఆదేశాలు వచ్చిన కార్యక్రమాల్లో చాలా వరకు అవసరం లేని కార్యక్రమాలే ఉంటున్నాయి. ఉదాహరణకు అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో మొక్కలు నాటుతూ ఫోటోలు దిగి పెట్టమంటారు. ఒక 10 సంవత్సరాల కాలాన్ని తీసుకుందాం. ప్రస్తుతానికైతే 10 సంవత్సరాల కన్నా ముందు నుండే అలా ఫోటోలు దిగి పెడుతున్నాం. అయినా సరే కేవలం ఒక 10 సంవత్సరాల కాలమే తీసుకుందాం. ఈ 10 సంవత్సరాల కాలంలో దేశం మొత్తం మీద అలా మొక్కలు నాటుతూ దిగిన ఫోటోలు కొన్ని కోట్ల వరకు ఉంటాయి. అన్ని కోట్ల మొక్కల్లో నిజంగా నాటిన మొక్కలెన్ని, ఇప్పటిదాకా బతుకున్న మొక్కలెన్ని? విషయం అర్థమైందనుకుంటాను. ఒక మొక్క నిజంగా నాటితేనే అది కావాల్సిన ఎత్తు వరకు పెరిగేదాకా దాన్ని కాపాడితేనే అది నిజంగా మొక్కలు నాటే కార్యక్రమం అవుతుంది. కానీ మన దేశంలో మాత్రం మొక్కలు నాటుతున్నట్టు ఫోటో దిగితే చాలు, అది మొక్కలు నాటే కార్యక్రమం అయిపోతుంది. జపాన్కు మన దేశానికి ఈ విషయంలో ఇదే తేడా. డ్రగ్స్ నిర్మూలన కోసం నషాముక్త్ భారత్ పేరిట స్కూళ్ళలో ఒక ప్రతిజ్ఞ పిల్లల చేత చేయిస్తూ ఫోటో దిగి పెట్టమంటారు. అలా కొన్ని సంవత్సరాలుగా ఫోటోలు దిగి పెడుతూనే ఉన్నాం. అయినా సంవత్సరం సంవత్సరానికి డ్రగ్స్ సమస్య మన దేశంలో పెరిగిపోతూనే ఉంది. డ్రగ్స్ సమస్య నిర్మూలించాలంటే పర్యవేక్షణ పెంచాలి, దాడులు పెంచాలి, శిక్షలను పెంచాలి, శిక్షలను కఠినంగా అమలు చేయాలి, సంబంధిత డిపార్ట్మెంట్లో అవినీతి తగ్గించాలి, స్కూళ్ళలో కాలేజీల్లో నిపుణుల చేత వీడియోలు చూపిస్తూ పిల్లలకు అవగాహన పెంచాలి. కానీ పిల్లల చేత ప్రతిజ్ఞ చేస్తే డ్రగ్స్ సమస్య ఎలా తీరుతుందో నాకు అర్థం కావడం లేదు. ఇప్పటికీ దాదాపుగా 10 సంవత్సరాలుగా దేశమంతటా అటు రాజకీయ నాయకులు, ఇటు గవర్నమెంట్ ఆఫీసుల్లో స్వచ్ఛ భారత్ పేరిట ఫోటోలకు ఫోజులు ఇస్తూనే ఉన్నాం. అయినా రోజు రోజుకు దేశం ఇంకా మురికిగా తయారవుతూనే ఉంది. ఎంత మురికిగా తయారవుతుందో యూట్యూబ్లో, ఇతర సోషల్ మీడియా వేదికల్లో వీడియోలు మన కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తూనే ఉన్నాయి. ఇక గవర్నమెంట్ స్కూళ్ళలో ఈ సమస్య మరీ ఎక్కువైపోయింది. వేరే వేరే డిపార్ట్మెంట్లు గవర్నమెంట్ స్కూళ్ళలో ఆ కార్యక్రమం జరపమంటారు, ఈ కార్యక్రమం జరపమంటారు, జయంతులు, వర్ధంతులు, 100 సంవత్సరాల వేడుకలు జరపమంటారు, అవన్నీ ఫోటోలు తీసి పెట్టమంటారు. క్లాసులన్నీ పక్కకు పెట్టి పాఠాలు చెప్పకుండా ఫోటోలు తీయడానికి అవసరం ఉన్నవి లేనివి కార్యక్రమాలు జరపడానికి టైం అంతా పోతుంది. ఇక రెండో కారణం, గవర్నమెంట్ స్కూళ్ళలో, గవర్నమెంట్ కాలేజీల్లో, గవర్నమెంట్ ఆఫీసులో ఇలా రకరకాల కార్యక్రమాలు జరుపుతూ ఫోటోలు దిగి వాట్సాప్లో, గూగుల్ డ్రైవ్లో, యాప్లో, వెబ్సైట్లో అప్లోడ్ చేస్తే మండల స్థాయిలో కొన్ని పదుల నుండి కొన్ని వందల ఫోటోలు, జిల్లా స్థాయిలో అయితే కొన్ని వందల నుండి కొన్ని వేల ఫోటోలు, రాష్ట్ర స్థాయిలో అయితే కొన్ని వేల నుండి కొన్ని లక్షల ఫోటోలు, దేశం మొత్తం మీద అయితే కొన్ని లక్షల నుండి కొన్ని కోట్ల ఫోటోల వరకు ఉంటాయి. కనీసం మండల స్థాయిలో అయినా ఆ ఫోటోలు అన్నింటిని చూసేంత టైం అధికారులకు ఉంటుందా? వాళ్ళ పనులన్నీ పక్కకు పెట్టి వాళ్ళ ఫోటోలు చూస్తూ కూర్చోవాలా? జిల్లా స్థాయిలో అయితే కొన్ని వందల నుండి కొన్ని వేల ఫోటోల దాకా అవుతాయి.
వాట్సాప్లో, గూగుల్ డ్రైవ్లో అంతమంది ఫోటోలు పెడితే ఆ గుంపులో గోవిందాల్లో అసలు ఫోటోను పెట్టని వాళ్ళు ఎవరున్నారో చెప్పగలుగుతారా? పోనీ యాప్లో కానీ వెబ్సైట్లో కానీ ఆఫీస్ పేరుతో లాగిన్ అయ్యి ఫోటోలను అప్లోడ్ చేస్తే ఆ కార్యక్రమం జరపకుండా కానీ జరిపినట్లు ఫోటోలు దిగిన వాళ్ళు ఎవరో గుర్తుపట్టగలుగుతారా? ఉత్తుత్తి ఫోటోలు పెట్టిన వాళ్ళను అసలు ఫోటోలే పెట్టని వాళ్ళని గుర్తించడం అసాధ్యం. అసలు ఆ ఫోటోలు అన్నీ చూడాలంటేనే కొందరిని కాంట్రాక్ట్ ఉద్యోగులు తీసుకొని వాళ్ళకి ఫోటోలు చూడడం అన్న పనిని మాత్రమే అప్పగించాలి. దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? జీతం నష్టం తప్ప. మూడో కారణం, ఈ ఫోటోలన్నీ అప్లోడ్ చేస్తే ఆ డేటా అంతా ఇంటర్నెట్ సర్వర్లలో స్టోర్ అవుతుంది. ఆ సర్వర్ల కోసం డేటా సెంటర్లు పెట్టాలి. డేటా సెంటర్లు పనిచేయాలంటే విపరీతమైన నీళ్లు కావాలి, విపరీతమైన విద్యుత్ కావాలి. దాంతో కాలుష్యం విపరీతంగా పెరుగుతుంది. ఎన్ని లక్షల ఫోటోలు తీసి అప్లోడ్ చేస్తుంటే ఎన్ని టెరాబైట్ స్టోరేజ్ కావాలి, దానికోసం ఎంత కాలుష్యం పెరిగిపోతుందో తెలుసా? కొన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో ప్రభుత్వాలు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాయి. మీ సోషల్ మీడియా అకౌంట్లలో, అంటే వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, అలాగే గూగుల్ ఫోటోస్ వంటి యాప్ల్లో అనవసరంగా ఉన్న ఫోటోలను, వీడియోలను డిలీట్ చేయమని ఆ దేశాల్లో ప్రభుత్వాలు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాయి. ప్రజలు తమ సోషల్ మీడియా అకౌంట్లలో, గూగుల్ ఫోటోస్లలో అనవసరంగా ఉన్న ఫోటోలను, వీడియోలను డిలీట్ చేస్తే సర్వర్లు తగ్గుతాయి, డేటా సెంటర్లు తగ్గుతాయి, విద్యుత్ వినియోగం తగ్గుతుంది, నీటి వినియోగం తగ్గుతుంది, కాలుష్యం తగ్గుతుంది. కానీ మన దేశంలో విచిత్రంగా ప్రభుత్వాలు ఇలా అర్థం పర్థం లేని ఫోటోలను, వీడియోలను అప్లోడ్ చేయమంటున్నాయి. 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ప్రభుత్వాలు ఈ విధంగా ఆదేశాలు ఇవ్వడం మరీ మూర్ఖత్వం. ఒక్క ఉదాహరణ చెప్తే ఈ విషయం మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఉదాహరణకు భూటాన్లో, భారతదేశంలో, ఈ రెండు దేశాల్లో ప్రభుత్వాలు వాళ్ళ దేశ ప్రజలకు 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరూ మన జాతీయ జెండాకు నమస్కారం చేస్తూ ఒక ఫోటో దిగి వాట్సాప్లో పెట్టండి, లేకుంటే పలానా యాప్లో అప్లోడ్ చేయండి అని ఆదేశాలు ఇచ్చాయనుకుందాం. అలా 18 ఏళ్ళు నిండిన వాళ్ళందరూ ఒక్కో ఫోటోను అప్లోడ్ చేస్తే భూటాన్ దేశంలో ఎన్ని ఫోటోలు అవుతాయో తెలుసా? 5.5 లక్షల ఫోటోలు అవుతాయి. మన దేశంలో ఎన్ని ఫోటోలు అవుతాయో తెలుసా? దాదాపుగా 98 కోట్ల ఫోటోలు అవుతాయి. దానివల్ల ఎంత కాలుష్యం పెరిగిపోతుందో తెలుసా? అయితే ఒక విషయం ఇక్కడ గమనించాలి. ఇలా వివిధ కార్యక్రమాలకు ఫోటోలు దిగి అప్లోడ్ చేయడం వేరు, FRS technology, face recognition సిస్టమ్తో అటెండెన్స్ ఇవ్వడం వేరు. FRS attendance కోసం రిజిస్ట్రేషన్ అవుతున్నప్పుడు మాత్రమే మన ఫోటో అప్లోడ్ అవుతుంది. కానీ ప్రతిరోజు FRS attendance ఇస్తున్నప్పుడు ఆ అటెండెన్స్ ఇస్తున్న వ్యక్తి అసలు వ్యక్తి అయినా కాదా అని యాప్ గుర్తించడానికి ఆ వ్యక్తి ముఖం పైన కెమెరా పెడతాం. ఆ వ్యక్తి అసలు వ్యక్తి అయితే అటెండెన్స్ పడుతుంది. అంతేగాని అటెండెన్స్ కోసం ఫోటో అప్లోడ్ అవుతుంది. అటెండెన్స్తో పాటు సమయం, ప్రదేశం రెండు రికార్డ్ అవుతాయి. ఇక నాలుగో కారణం, ఇంటర్నెట్ వచ్చిన తర్వాత అభివృద్ధి చెందిన దేశాల్లో ఆఫీసులన్నీ పేపర్లెస్ ఆఫీసులుగా మారుతున్నాయి. డేటా అంతా ఆన్లైన్లోనూ హార్డ్ డిస్క్లోనూ ఉంటుంది. పేపర్ వినియోగాన్ని పూర్తిగా తగ్గించి తద్వారా కాలుష్యాన్ని తగ్గించడానికి ఇదంతా. మరీ పేద దేశాల్లో అయితే కంప్యూటర్లు కొనలేక, కొన్న వాడలేక పనులన్నీ కాగితాలపైన జరుగుతాయి. కానీ మన దేశంలోని పరిస్థితి చాలా విచిత్రంగా ఉంటుంది. డేటా అంతా ఆన్లైన్లో సబ్మిట్ చేయమంటారు, మళ్ళీ దాన్ని పేపర్ పైన ప్రింట్ తీసి జిరాక్స్ తీసి పంపమంటారు. మన దేశంలో మొత్తం గవర్నమెంట్ ఆఫీసుల సంఖ్య కొన్ని లక్షలు ఉంటుంది. 2011 జనాభా ప్రకారం మన దేశంలోని మొత్తం గ్రామాల సంఖ్య 6,49,000.
కొత్త గ్రామ పంచాయతీలు అప్పుడప్పుడు ఏర్పాటు అవుతూనే ఉంటాయి కాబట్టి ప్రస్తుతం ఈ సంఖ్య ఇంకొంచెం పెరగవచ్చు. గ్రామ స్థాయిలో గ్రామ పంచాయతీలు, గవర్నమెంట్ స్కూళ్ళు, అలాగే మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో వివిధ డిపార్ట్మెంట్ల ఆఫీసులు, అలాగే వివిధ రాష్ట్రాల్లో కేంద్ర ప్రభుత్వం యొక్క వివిధ డిపార్ట్మెంట్ల ఆఫీసులు, ఇవన్నీ ఆఫీసులను కలిపితే మన దేశంలో మొత్తం గవర్నమెంట్ ఆఫీసుల సంఖ్య కొన్ని లక్షల్లో ఉంటుంది. ఇన్ని లక్షల ఆఫీసులు నెల నెల జీతాల బిల్లులు చేయడానికి, పై ఆఫీసులకు రకరకాల డేటా పంపడానికి ప్రతి నెల ఎన్ని కోట్ల కాగితాలు వాడుతున్నాయో లెక్కించడం చాలా కష్టం. ఒక నీలగిరి చెట్టు నుండి దాదాపుగా 7 నుండి 8 వేల పేపర్లు లభిస్తాయి. అంటే ప్రతి నెల ఇన్ని కోట్ల పేపర్ల కోసం ఎన్ని లక్షల చెట్లు కావాలో ఊహించండి. ఒక ఆఫీస్లో ఏదైనా డేటాను ఆన్లైన్లో సబ్మిట్ చేస్తుంటే ఆ ఆఫీస్ హెడ్ను లేదా ఆ డేటాకు సంబంధించి ఎవరైనా ఇన్ఛార్జ్ను మొబైల్ ఓటీపీని ఎంటర్ చేయమంటే సరిపోతుంది. వాళ్ళు దాన్ని ధృవీకరించంటే కదా. మళ్ళీ ప్రతి డేటాను ప్రింట్ తీసి పంపంటారు. ఒక్కోసారి ఒక సెట్ కాదు, 2-3 సెట్లు జిరాక్స్ తీసి పంపమంటారు. చాలాసార్లు పంపిన డేటాని మళ్ళీ పంపమంటారు. పేపర్ కాపీని తప్పకుండా భద్రపరచాల్సిన సందర్భాల్లో 1-2 పేజీల్లో ప్రిజర్వ్ చేయగలిగిన డేటాను కూడా పేజీలకు పేజీలు ప్రింట్ తీయమంటారు. ఉదాహరణకు IFMS వెబ్సైట్లో నెల నెల regular salary bills, supplementary salary bills వేస్తుంటాం. ఆ డేటా అంతా ఆన్లైన్లో మనకైనా ట్రెజరీ డిపార్ట్మెంట్ వాళ్ళకైనా అందుబాటులో ఉంటుంది. అయినా మళ్ళీ బిల్లునంతా ప్రింట్ తీసి పంపాల్సి ఉంటుంది. బిల్లు వేస్తున్నటువంటి ఆ గవర్నమెంట్ ఆఫీస్ వివరాలు, అలాగే ఆ బిల్లులోని ఒక్కో ఉద్యోగి ఎర్నింగ్స్, డిడక్షన్స్, ఇలా అన్ని వివరాలు కలిసి 2 పేజీల్లో సరిపోతుంది. ఆన్లైన్లో ఓటీపీతోనే సబ్మిట్ చేసిన డేటాను మళ్ళీ ప్రింట్ తీసి ఎందుకు పంపాలో అర్థం కాదు. పోనీ అవసరమే అనుకున్నా కొంచెం జాగ్రత్తగా డిజైన్ చేస్తే 2 పేజీల్లో సరిపోయే డేటాను 20 పేజీలు ప్రింట్ చేసి ఎందుకు పంపాలో అర్థం కాదు. ఇన్ని వేల ఆఫీసులు బిల్స్ పంపుతుంటే ప్రతి నెల ఎన్ని లక్షల పేపర్లు వాడబడుతున్నాయో, అందుకోసం ఎన్ని చెట్లు నరకాలో మీ ఊహకే వదిలేస్తున్నా. ఇదండి ఇవాళ వీడియోలోని విషయం. మీరు మార్పును కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.